రాదేవి, చూశారా ఈ భువనైక మోహిని?
నమో భద్రకాళి మహాకాళి, నీ నిజస్వరూపంతో సాక్షాత్కరించు, సాక్షాత్కరించు.
అయిందా మీ ధ్యానం?
ఆ సాక్షాత్కరించింది కూడా. చూడు,
అనుమానం ఉన్నది మీకుగా, మీరే చూడండి.
చూచాను గాని ఎవరు వీరు?
పార్వతి కాదా?
ఏ పార్వతి?
శంకరపత్ని పార్వతి
శంకరపత్ని పార్వత? ఈమె
కాదా?
కాదు మనవడా, ఈమె పేరు కూడా పార్వతేమో గాని శంకరపత్ని పార్వతి మాత్రం కాదు. అయ్యో, కోరి కోరి ఈ వికారిని నీవు కొని తెచ్చుకున్నది.
తాత, బ్రహ్మచారికేం తెలుస్తుంది భామా సౌందర్యం? కొంచెం కన్ను తెరిచి చూడండి.
చూశాను మనవడా, చూశాను. ఆ కోరపళ్ళు, కొరువుల వంటి ఆ కళ్ళు, పెదవుల మీదికి జారిన ఆ నాలుక, మెడలో వేలాడే ఆ కపాలమాల, ఓహోహో, ఈ దివ్యమంగళ విగ్రహానికా నీ ఘోర తపస్సు వెలవోసింది. నిస్సందేహంగా ఆ శివుడు నిన్ను మోసగించాడు.
ఏమిది?
భువనైక సుందరి, పిశాచ చచ్చ, అందాల కూచి, ఆ లావణ్యమరీచి, ఆహాహాహా, ఈడు జోడు, అందం చందం అన్నీ సరిగ్గా సరిపోయాయి మనవడా.
ఎవరి పిశాచి? ఔరా శంకర, పుట్టద్రోహి! తట, నాతో కైలాసానికి రా.
మనవడా,
నీ సమక్షంలోనే ఈ భూతాన్ని భూతపతికి అప్పగించి నా పార్వతిని తీసుకొస్తాను. పదండి.
వెళదాం. కలిసి వెళితే మన పన్నాగం బయటపడుతుంది. అందుకని నీవు ముందు వెళ్ళు, తరువాత వచ్చి హంగు చేస్తాను.
సరే. ఏయ్ భూతమా, నడు.
నేను లంకకే వస్తాను. మనవడా, ఈమె రూపమే కాదు మనోహరం, కంఠస్వరం కేవలం వీణాస్వరం. మనవడా,
నడు.
జగన్మాత నమో నమః, నమో నమః. నారాయణ.